ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ జననం సందర్భం. ఆడపిల్లలు తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్నలు, తమ్ముళ్ళు లేక పుట్టింటి వారు మరెవరో వెంట వెళ్ళి దిగి విడిచి రావటం అనాదిగా వస్తున్న ఆచారం. వసుదేవుడు దేవకిని పెళ్ళాడిన పిమ్మట ఆమెను భర్తతో పాటు అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు వెంట వెళ్ళాడు. చెల్లెల్ని బావగారిని చక్కగా అలంకరించిన బంగారు రథం కూర్చొని పెట్టుకుని తానే స్వయంగా రథం నడిపాడు. ఆ రథం వెంట అనేక మంది దాస దాసీజన పరివారం వెళ్ళాయి. దేవకుడు పుత్రికా వాత్సల్యం వల్ల అనేక విధాలు అలంకరించిన అనేక ఏనుగులు, గుర్రాలు, రథాలు కుమార్తెకి అల్లుడికి అరణంగా ఇచ్చాడు. రెండు వందల మంది దాసులను కూడా ఆమె వెంట పంపాడు. ఆ విధంగా నూతన వధూవరులైన దేవకి వసుదేవులు శంఖభేరి మృదం మృదంగాది మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండగా మహావైభవంతో బయలుదేరి వెళ్ళారు. చెల్లెల్ని సకల గౌరవ మర్యాదలతో అత్తవారిని తీసుకుని పెడుతున్నాను కదా అని కంసుడు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. అయితే అంతలో ఒక ఒక చిత్రం జరిగింది. పగ్గాలు బట్టి గుర్రాలను అదిలిస్తూ ఉల్లాసంగా రథం నడుపుతున్నప్పుడు కంసుడికి కర్ణ కఠోరమైన ఒక మాట వినిపించింది. ఓయి కంస, సోదరుని అత్తవారింటికి తీసుకుని పోతున్నావు కదా అని సంతోషంతో పొంగిపోతున్నావు. కానీ ఈ పొంగుబాటు ఎంతో కాలంలే. ఈ దేవకి కడుపున పుట్టే ఎనిమిదవ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీవు చావు తప్పదని ఎవరో అన్నారు. ఆకాశవాణి. ఈ ఈ మాట విన్న కంసుడు అదిరిపడ్డాడు. నలువైపులా కలయ చూశాడు, ఎవరూ లేరు. ఇవి ఆకాశవాణి పలికిన పలుకులను గ్రహించాడు కనుక ఈ పలుకులు నిజమవుతుందని కూడా నిశ్చయించుకున్నాడు. వెంటనే ఎక్కడలేని భయము, కోపం కూడా ముంచుకుని వచ్చాయి. తక్షణమే రథం ఆపాడు. గబాల్న కిందకు దూకాడు. మొలలో నుంచి కత్తి చూశాడు. చెల్లెలైన దేవకిని సిగబట్టి రథం మీద నుంచి కిందకి లాగాడు. ఈమె నాకు చెల్లెలు కాదు, నా ప్రాణాలు తీయటానికి అయిన పుట్టిన రాక్షసి. ఈమెను ఇప్పుడే నా కత్తి ఎరవేసి ఈమె వల్ల కలగన్న ప్రాణాపాయాన్ని తప్పించుకుంటానని పలుకుతూ దేవకిని చంపబోయాడు. అయితే ఆమె భర్త అయిన వసుదేవుడు తటాలను అడ్డం వచ్చి, బాబా, నీవు భోజకుల కీర్తికరుడు, సూర్యుడు, నీకు తెలియని ధర్మం లేదు, స్త్రీహత్య మహాపాతకం. పైగా ఈమె ఎవరో కాదు నీ చెల్లెలు, కొత్త పెళ్లి కూతురు, ఇంకా పసుపు బట్టలైనా పోలేదు, పాదాలకు పారాణి, నొసట కళ్యాణ బట్టు ఇంకా ఆరలేదు. ఇటువంటి నవోఢను నవవధువును ఏ పాపం ఎరుగుని అబలను చంపడం నీకు సరికాదు. నా మాట విని ఈమెను విడిచిపెట్టని రెండు చేతులు పట్టుకుని ప్రార్థించాడు. కానీ కంసుడు ఒప్పుకోలేదు.
అతనికి నచ్చచెప్పడానికి వసుదేవుడు ఎన్నో విధాలు ప్రయత్నించాడు. చివరికి కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమలాడు. అయినా దుర్మార్గుడైన కంసుడు వినలేదు. అతనికి రాతి గుండె కరగలేదు. దేవకిని చంపడానికి కృతనిశ్చయుడై ఉన్నాడు. అప్పుడు మహానుభావుడైన వసుదేవుడు తన బుద్ధిబలంతో ఒక క్షణం ఆలోచించాడు. బావా, ఆఖరి మాట చెప్తున్నాను విను. దేవకి బతికి ఉంటే ఆమె అష్టమ గర్భం వల్ల నీకు మృత్యువు సంభవిస్తుందని కదా నీ భయం. దీనికి ఒక ఉపాయం చెప్తాను. ఆమె పుట్టే బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను. ఇక నీకు భయం ఎందుకు అని కంసుడికి వాగ్దానం చేశాడు. వసుదేవుడు ఇలా చెప్పగా కంసుడికి తృప్తి కలిగింది. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. అంతటితో అంతటా దేవకి భర్తతో అత్తవారింటికి వెళ్ళిపోయింది. కొంతకాలానికి దేవకి ఒక కుమారుడు జన్మించాడు. వసుదేవుడు తాను చేసిన వాగ్దానం ప్రకారం ఆ పిల్లవాడిని తీసుకుని పోయి కంసునికి సమర్పించాడు. వసుదేవుని సత్యనిష్ట కంసుడు సంతోషించాడు. బావా, నీ వాడిన మాట తప్పలేదు, నాకు చాలా సంతోషమైంది. ఆనాడు నేనేదో అన్నాను కానీ ఈ పసివాడిని నేను చేయగలడు, వీడిని తీసుకుని పోయి సుఖంగా ఉండని చెప్పి కంసుడు ఆ శిశువును తిరిగి వసుదేవునికి అప్పగించాడు. దేవకి గర్భాన పుట్టిన మొదటి పిల్లవాడి పేరు కీర్తిమంతుడు. తమ పుత్రుడు బతికినందుకు దేవకి వసుదేవులు అప్పటికి సంతోషించారు. కానీ వారికి లోపల భయంగానే ఉంది. దుర్మార్గుడైన కంసుడు ఎప్పుడు ఏం చేస్తాడని వారు చాలా దిగులు పడుతూ కాలం వెళ్ళబుచ్చసాగారు. ఇట్ ఇట్లా ఉండగా ఒకనాడు నారద మహర్షి కంసుని దగ్గరికి వచ్చి వసుదేవాది యాదవులు రేపల్లెలో నివసించిన తక్కన గొల్లవారు దేవాంశ సంభూతులని, దేవకి మొదలైన యదువనితలు వారి బంధువులుగా కారణార్థం జన్మించిన దేవతలని చెప్పాడు. కంసుడు మునగు వారంతా రాక్షసులను తెలియజేశారు. దేవకీ గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించుతున్నాడని, కంసుడు సంహరించుతున్నాడని వెల్లడించాడు. కంసుని సంహరించున్నాడని వెల్లడి. ఇది వినగానే కంసుడికి మళ్ళీ క్రోధం చెలరేగింది. అతనిలోని దానవ ప్రపత్తి ఒక్కసారిగా విల్లవిలికింది. పూర్వజన్మలో తాను కాలనేమని రాక్షసుడన్న సంగతి కూడా స్మరణకు వచ్చింది. అందువలన విష్ణువుతోనూ దేవతలతోనూ తమకు గల సహజ వైర్యాన్ని మరలా తలుచుకున్నాడు. వసుదేవాది యాదవులందరినీ నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు. వెంటనే దేవకి వసుదేవుని బట్టి బంధించాడు. వారి కాళ్లకు చేతులకు ఇనుప సంకెళ్ళు వేసి చెరసాల్లో ఉంచాడు. అంతకుముందు తాను చంపకుండా విడిచిపెట్టిన వారు మొదటి కుమారుని నిర్దాక్షిణ్యంగా సంహరించాడు. పుణ్యాత్ములైన ఆ దంపతులు చేసేదేం లేక నిర్బంధంలో మగ్గుతూ కంసుడు పెట్టే బాధలను భరించారు. యాదవ పక్షపాతిగా ఉంటున్న తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా కంసుడు ధిక్కరించాడు. అతని కారాగృహంలో బంధించి తానే సింహాసనం ఆక్రమించాడు. బలవంతుడైన జరాసంధుని కుమార్తెను పెళ్లాడటం వల్ల కంసుడికి అతని పాప ప్రాపు కూడా లభించింది. లంబుడు, ప్రలంబుడు, చాణూరుడు, ముష్టికుడు, తృణాసురుడు, తృణావర్తుడు, అఘాసురుడు, అరిష్టుడు, ద్వివిదుడు, కేసి, ధేనుకాసురుడు, పూతన మొదలైన రాక్షస మూకంతా తన ఆస్థానంలో చేసుకున్నాడు. భానుడు, నరకుడు మునగు దానవరాజులతోనూ శిశుపాలుడు, దంతవక్త్రుడు ఆదిగా గల దుష్టులతో చిరుము చేశాడు. ఆ విధంగా కంసుడు మహాబలవంతుడై పెచ్చుమీరిపోయి అనేక దుర్మార్గాలు చేస్తూ సాధువులను పుణ్యాత్ములను నానా విధాలుగా హింసిస్తూ రాజ్యపాలన చేయసాగాడు.
కారాగృహంలో మగ్గుతూ ఉన్న దేవకి వసుదేవులు అక్కడ ఏటేటా అక్కడే ఏటేటా సంతానం కలిగింది. దేవకి గర్భాన జన్మించిన బిడ్డలందరినీ ఒక్కొక్కరిని కూడా విడవకుండా కంసుడు పొట్టన పెట్టుకుంటూ వచ్చాడు. చెరసాల చుట్టూ భటులు కావలి పెట్టాడు. వారు ఇచ్చక కత్తులతో అహోరాత్రులు పహారా ఇస్తూ కారాగృహంలో చీమనైనా చొరనీయకుండా గట్టి బందోబస్తుతో కాపలా కాస్తూ వచ్చారు. దేవకీ దేవ బిడ్డ పుట్టగానే భటులు ఆ వార్త కంసుడికి రంగించేవారు. తక్షణమే అతను వెళ్ళి ఆ శిశువు ఆ శిశువును తన ఖడ్గానికి బలి చేసేవాడు. ఆ విధంగా ఆమెకి వరుసగా పుట్టిన ఏడుగురు కుమారులను కంసుడు చంపేశాడు. పాపం దేవకీ వసుదేవులు పుత్రశోకంతో కుమిలిపోయారు. వారి కష్టాలకు అంత లేకుండా ఉంది. అయినప్పటికీ వారు ఆ శ్రీమన్నారాయణమూర్తిని ధ్యానించుకుంటూ క్షణమొక యుగంగా గడుపుతూ వచ్చారు.